కాంగ్రెస్, BRS పార్టీలదే బాధ్యత అని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆరోపించారు. హైదరాబాద్ ప్రెస్ క్లబ్ లో మీట్ the press కార్యక్రమంలో మాట్లాడుతూ ఆయన, జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి సుదీర్ఘకాలం కాంగ్రెస్ పార్టీ ప్రాతినిధ్యం వహించిందని, గత 12 ఏళ్లుగా ప్రాతినిధ్యం వహించిన BRS ఈ నియోజకవర్గం వెనుకబాటుతనానికి బాధ్యులని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ గతంలో ఇచ్చిన హామీల అమలుపై స్పష్టత ఇవ్వాలని, నిరుద్యోగ భృతి, ఆడపిల్ల పెళ్లికి పెడతానన్న బంగారం, విద్యార్థినులకు స్కూటీలను ఎప్పటికి అమలు చేస్తారో కాంగ్రెస్ నాయకులు ప్రకటించాలని కిషన్ రెడ్డి డిమాండ్ చేశారు. నగరం నడిబొడ్డున ఉన్న జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని పలు బస్తీల్లో కనీస మౌలిక వసతులు లేవని ఆయన ఆరోపించారు. రీజనల్ రింగ్ రోడ్డు పనులు త్వరలో ప్రారంభమవుతాయని, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పునరాభివృద్ది పనులు దాదాపు సగం మేర పూర్తయ్యాయని చెప్పిన కిషన్ రెడ్డి, నిర్మాణం కొనసాగుతున్న పలు ప్రాజెక్టుల పురోగతిని వివరించారు.
జూబ్లీహిల్స్ గల్లీలో తిరుగుతున్నప్పుడు డెవలప్మెంట్ లో జరిగినటువంటి నిర్లక్ష్యాన్ని చూసి ప్రజలు ఆశ్చర్యపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అనేక బస్తీలు 365 రోజులు ఓవర్ఫ్లో అవుతున్న విషయం, రోడ్లు భయంకరమైనటువంటి పరిస్థితి, డ్రింకింగ్ వాటరు మరి పరిశుభ్రంగా లేకుండా డ్రైనేజ్ కలుస్తున్నటువంటి విషయం, నెలల తరబడి వెలగనటువంటి వీధి లైట్లు, ఒక గ్రామ పంచాయతీలో ఉండేటువంటి డెవలప్మెంట్ కూడా అక్కడ లేదు, ఒక మండల హెడ్ క్వార్టర్ లో ఉండేటువంటి డెవలప్మెంట్ కూడా ఈ యొక్క భాగ్యనగరంలో లేదనే విషయాన్ని సందర్భంగా మనం చేస్తున్నాను.